sai ఉనికి కోసం అన్వేషణ, అధ్యయనం చేయాలి. యుక్త వయస్సులో భవిష్యత్ కోసం ఎలా కాన్సంట్రేషన్ చేస్తామో, కెరీర్లో మనకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం ప్రయత్నిస్తామో, baba మార్గంలో యవ్వన దశలో sai పాదాల చెంత మనకంటూ ప్రత్యేకమైన ప్రపంచాన్ని సృష్టించుకోవాలి. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్లు మరో ప్రపంచం పిలిచింది అన్నట్లు సాయిబాబా నీకంటూ కొత్త ప్రపంచాన్ని ఇస్తారు. లౌకిక ప్రపంచం నుండి నిన్ను విడదీసి రాగద్వేషాల రహిత అంతరంగాన్ని అందిస్తారు. ఇప్పుడే అసలైన sai శిక్షణ ఆరంభమవుతుంది. ఈ సమయంలో మన జిజ్ఞాసను, అవగాహనను అనుసరించి అద్భుత విషయాలను baba బోధిస్తారు. సచ్చరిత మన జీవితాలను ఎలా మార్గనిర్దేశం చేస్తుంది? సమస్యలు, సవాళ్లు ఎదురైనప్పుడు ఎలా అధిగమించాలన్న బుద్ధిని, స్థితప్రజ్ఞతను అందిస్తారు. యవ్వనంలో స్థితప్రజ్ఞత ఎలా ఉండాలో శ్రీ సాయి సచ్చరిత్ర 25వ అధ్యాయంలోని దాము అన్న కథ చెబుతుంది. మాయ, అత్యాస ఎలా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి? baba నిర్ణయానికి కట్టుబడి ఉండడం వల్ల దాము అన్న ఎలా కాపాడబడ్డారో అర్థం చేసుకుంటే మన జీవితంలో ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలో నేర్పిస్తుంది. జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనప్పుడు బాబాపై భారం వేస్తే ఫలితం ఫలప్రదంగా ఉంటుంది. అనారోగ్యంతో స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన రఘునాథ టెండూల్కర్ పెన్షన్ సెటిల్మెంట్ కోసం ఆశించిన దానికంటే మెరుగ్గా ఎలా చేయించారు? ఈ విషయాలపై అవగాహన కలిగి ఉంటే ఆవేశంలో ఉండే యవ్వనం నిశ్చల స్థితికి చేరుకుంటుంది. baba మార్గంలో నడివయస్సు దశలో ప్రతి ఒక్కరికి తాపత్రయాల తాపం బాధిస్తుంటుంది. sai చరణాల వద్ద యవ్వన దశలో ఏ విషయాలనైతే గ్రహించామో వాటిని నడివయస్సులో ఆచరణలో పెడితే తాపత్రయాలు తొలగిపోతాయి. ఇందుకు baba నేర్పించే జీవన సూత్రాల్లో మొదటిది ప్రపంచ వ్యవహారాల పట్ల విరక్తి భావనతో ఉండడం. రెండవది ఇతరుల జీవితాలతో పోల్చుకోకుండా భగవంతుడు పెట్టిన స్థితిలో ఆనందంగా జీవించడం. మూడవది ధర్మాచరణ. వీటిని ఆచరణలో పెట్టగలిగితే నడివయస్సు జీవితం ఆనంద హరివిల్లులా హాయిగా సాగిపోతుంది.
నాలుగవ దశ చివరి దశ. ఇక్కడికి చేరుకున్నవారు మమతానురాగాలకు దూరంగా సద్గురువు చరణాలకు దగ్గరగా ఉండాలి. శ్రీ పాదాలు తప్ప మరే పాదాలు చూడకుండా ఉండగలగాలి. అటువంటి గొప్ప అనుగ్రహం baba వద్ద మన చివరి అంత్యదశలో పొందడానికి పరితపించాలి. శ్రీ సాయిబాబా మార్గంలో ఈ నాలుగు దశలను ఆస్వాదించిన వారి జీవితాలు ధన్యం. కానీ చాలామంది baba వద్ద బాల్యస్థితిలోనే ఉండిపోతున్నాం. బాల్యమంటే డిపెండెన్సీ పైనే ఉంటుంది. మానవుడిగా మన దశలో మార్పు వస్తుంది తప్ప పారమార్థిక మార్గంలో భగవంతుని వద్ద డిపెండెంట్గానే ఉండిపోతున్నాం. ఎదుగు బొదుగు లేని జీవిని మరుగుజ్జు అంటారు. baba సహచర్యంలో మరుగుజ్జుగా ఉందామా? మలయ వృక్షంలా ఎదుగుదామా? ఎవరికి వారు ఆలోచించుకోవాలి. baba మార్గంలో బాల్యం అందమైన ప్రపంచం, యవ్వనం రంగుల హరివిల్లు, మధ్య వయస్సు అనుబంధాల అనురాగాల నెలవు, వృద్ధాప్యం శాంతి సౌధం. వీటిని ఆస్వాదించాలంటే baba పట్ల మన పరిణితిని పెంచుకోవాలి. అందుకు అక్షర జ్ఞానం అవసరం లేదు. ఎలాంటి సాధనతో పనిలేదు. సాయి మధుర వచనాలను మనస్సుకు పట్టించుకుంటే చాలు. సద్గురువు విశిష్టత ఎంతో గొప్పది. భక్తుడు తన స్థాయికి చేరుకోవాలనుకోడు. తానే భక్తుడి స్థాయికి దిగివచ్చి సకలం నేర్పి తన స్థాయికి తీసుకెళ్తాడు. కాకపోతే నేర్చుకోవాలనే జిజ్ఞాస మనకు ఉండాలి. కొన్నేళ్లుగా సాయి టీవీ చేస్తున్న ప్రయత్నం వల్ల అక్షర జ్ఞానం లేనివారు కూడా బాబాను అవలీలగా అర్థం చేసుకుంటున్నారు. అవకాశం ఉండి కూడా చాలామంది భక్తులు బాబాను అర్థం చేసుకోవడానికి అనేక అడ్డంకులను సృష్టించుకుంటారు. సచ్చరిత్ర చదివారా అంటే ఇంకా baba అనుగ్రహం రాలేదు, ఆయన అనుగ్రహిస్తే పారాయణ చేస్తా అంటారు. ఇటువంటి వారి కోసమే సచ్చరిత్రలో ఒక సంఘటన ఉంటుంది. బాలకృష్ణ విశ్వనాథ్ దేవ్ జ్ఞానేశ్వరి పారాయణ కోసం షిరిడీకి వస్తారు. కానీ baba చదవమని ఆదేశిస్తేనే పారాయణ చేస్తానని భీష్మించుకుంటారు. దేవ్ చేతిలో జ్ఞానేశ్వరిని జోగ్ చూసి, మీరు జ్ఞానేశ్వరి పారాయణ చేస్తున్నారా అని అడుగుతారు. లేదు, baba అనుగ్రహిస్తే పారాయణ చేస్తానంటారు.
షిరిడీకి వచ్చిన తరువాత జ్ఞానేశ్వరి ప్రస్తావన వచ్చిందంటే దాని గురించి జోగ్ అడిగినా మరెవ్వరడిగినా అది baba వారి ద్వారా చెప్పించారన్న దానిని దేవ్ గుర్తించలేకపోతారు. ఏదైనా మంచి పనికి baba అనుమతి అవసరం లేదు. దానిని మనం ప్రారంభిస్తే ఆయనే పూర్తి చేయిస్తారు. జోగ్ అడిగినా పారాయణ ప్రారంభించక బలరాం మాన్కర్ను నీకు ధ్యానం ఎలా నేర్పించారు అన్న విషయాలను ఆరా తీస్తుంటే baba కోపోద్రిక్తులై దేవ్ను మందలించి, ఈ మూర్ఖుడు నేను చెబితే తప్ప పారాయణ చెయ్యడని, వెళ్ళి జ్ఞానేశ్వరి చదువు అని అనుగ్రహిస్తారు. baba సాంగత్యంలోకి వచ్చిన తరువాత చాలామంది తృప్తిలేని జీవితాలను అనుభవిస్తుంటారు. అందుకు కారణం baba బోధనలపైన అవగాహన పెంచుకోకపోవడమే. ఏళ్లు గడుస్తున్నా అడిగినవన్నీ కావాలన్నా బాల్యదశలోనే ఉండిపోవడమే కారణం. దేవ్ ఒకసారి ద్వారకామాయికి వచ్చేసరికి baba ఏదో పైసల లెక్క చూసుకుంటూ ఇవి నానావి, ఇవి కాకావి అని లెక్క పెడుతూ దేవ్ వైపు చూసి, ఎలా నీ లెక్క తప్పుతుంది? 5 తర్వాత మరలా 4 వస్తుందేంటి అంటారు baba. ఏమో baba, అది మీకే తెలియాలి అంటారు దేవ్. నీ లెక్కను నీవే సరిచూసుకో, నీవు వెనక్కి వెళ్తున్నావు, వెనక్కి నడిస్తే అగాధంలో పడతావు అంటారు. అప్పుడు విషయం బోధపడుతుంది. మమలద్దారుగా పదవీ విరమణ సమయం దగ్గర పడుతుంది. తన సర్వీసును పెంచమని దరఖాస్తు చేసుకుని షిరిడీకి వస్తారు. అందుకే baba నీ లెక్క తప్పుతుంది అంటారు. కారణం, ఉద్యోగ బాధ్యత ముగిసినా తిరిగి దాని వెనుకే పరిగెడుతున్నావు, అది శ్రేయస్కరం కాదన్నది baba ఉద్దేశం. baba మార్గంలో పురోభివృద్ధి వైపు మన ప్రయాణం సాగాలి. ఇందుకు వయస్సుతో సంబంధం లేదు. పిల్లలు, యువకుల్లో పారమార్థిక భావాలు ఉద్భవిస్తే ఇంత చిన్న వయస్సులో ఇది అవసరమా అంటారు. కానీ అవసరం. చిన్న వయస్సులో పారమార్థిక భావాలు ఉద్భవిస్తే వారి పరిణితి ఎలా ఉంటుందో శ్రీ వివేకానందుడే నిదర్శనం కదా. వివేకానంద 20 ఏళ్ల ప్రాయంలోనే కదా భారతీయ సంస్కృతిని చికాగో వేదికగా దిగంతాలకు చాటారు. ఆయన గొప్ప జ్ఞాని కదా. baba చరణాల వద్దకు వామన్ పటేల్ ఏ వయస్సులో వచ్చారు? విద్యార్థిగా ఉండగా వచ్చి లౌకిక విద్యతో పాటు baba వద్ద అద్వితీయ పారమార్థిక జ్ఞానాన్ని పొందలేదా? విద్యను పూర్తి చేసి ఉద్యోగం చెయ్యలేదా? baba తన వద్దకు వచ్చిన వారి స్థితిగతులను అద్వితీయంగా మారుస్తారు.
1920వ సంవత్సరంలో నారాయణ దత్తాత్రేయ కుటుంబం baba వారి సమాధిని దర్శించుకుంటుంది. వీరంతా తుల్జా భవానీ మాత భక్తులు. sai తొలి దర్శనంలోనే నారాయణ దత్తాత్రేయకు గొప్ప అనుభూతి కలుగుతుంది. తాను baba ను దీపావళి రోజు లక్ష్మీ పూజ జరుగుతుండగా దర్శించుకున్నారు. ఆనాటి నుండి ప్రతి దీపావళికి షిరిడీకి baba దర్శనానికి వచ్చేవారు. పూణేలో నగల వ్యాపారం చేసి చాలా డబ్బును ఆర్జించారు. అలా జీవితం గడిచిపోతున్న తరుణంలో ఒకరోజు baba స్వప్న దర్శనమిచ్చి, దీనిని వదిలేయరాదా, మనం చేయవలసినది మరొకటి ఉందన్నారు. ఆ స్వప్నాన్ని baba ఆజ్ఞగా భావించి 48 ఏళ్ల వయస్సులో సంపాదించుకునే అవకాశం ఉన్న వ్యాపారాన్ని పిల్లలకు అప్పగిస్తారు. ఆ తరువాత baba మందిరం నిర్మించాలన్న తలంపు వచ్చి పూణే sai మందిరంలో ధ్యానంలో కూర్చుంటారు. 4 రోజులు గడిచిన తరువాత తెల్లవారుజామున baba ప్రత్యక్ష దర్శనమిచ్చి, లేచి ఇంటికి బయలుదేరు. నీవు వెళ్లే మార్గంలో ఎక్కడైతే నీ పాదం భూమిలో ఇరుక్కుపోతుందో అక్కడే మందిరాన్ని నిర్మించు అని అంటారు. సర్వే గేట్ ప్రాంతంలో తన కాలు భూమి లోపలికి వెళుతుంది. అక్కడే కొద్దిసేపు ధ్యానంలోకి వెళ్ళి కూర్చుంటాడు. తాను నిర్మించబోయే మందిరం ఎలా ఉండాలో baba ధ్యాన స్థితిలో మొత్తం చూపిస్తారు. baba ఆజ్ఞతో అతను నిర్మించ తలపెట్టిన మందిరం స్థల యజమానిని వెతుకుతున్న సందర్భంలో ఒక వ్యక్తి సైకిల్ పైన ఆ స్థలంకు చేరుకొని అక్కడే ఉన్న దత్తాత్రేయుని పలకరిస్తాడు. అయ్యా, మీరు వచ్చి ఎంత టైమైందని అడుగుతాడు. ఒక గంటైందని దత్తాత్రేయ అంటారు. అయ్యా, వారం రోజులుగా నా స్వప్నంలోకి ఒక పకీరు వస్తున్నారు. చూడడానికి సాయిబాబా రూపురేఖలు ఉన్నాయి. నీ స్థలంలో నాకు కొద్ది భాగమిస్తావా? నాది నగదు బేరమే. ఆ స్థలం కోసం ఒక వ్యక్తి నిరీక్షిస్తున్నాడు. రేపు ఉదయం తప్పక నీవు వెళ్ళి మాట్లాడు అన్నారు. ఆ వ్యక్తి మీరేనా అని అడుగుతారు. అవునంటారు దత్తాత్రేయ. ఈ స్థలంలో ఎంత కావాలో తీసుకోండని ఆ స్థల యజమాని అంటారు. భక్తుడు చేసే సత్కార్యాలను baba ఎలా నెరవేరుస్తారనడానికి ఇదే నిదర్శనం. ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన గొప్ప విషయం ఉంది.
వ్యాపారం నుంచి ఉచ్చస్థితిలో ఉండి సంపాదించుకునే అవకాశం ఉన్న స్వప్నంలో baba ఆదేశాన్ని పాటించి తన జీవిత పర్యంతం దత్తాత్రేయ sai సేవలో గడిపారు. baba తత్వాన్ని పూణే పరిసర ప్రాంతాల్లో విస్తృత ప్రచారం చేసిన నారాయణ దత్తాత్రేయ 1978లో సాయిలో ఐక్యమయ్యారు. ఇప్పటికీ సర్వే గేట్ వద్ద నిర్మించిన సాయి కృపా మఠం ద్వారా సాయి విజ్ఞాన ఆధ్యాత్మిక బోధ కొనసాగుతూనే ఉంది. అద్వితీయ సాయి పాఠశాలగా వర్ధిల్లుతోంది. నిత్యం సాయి తత్వ బోధ అక్కడ జరుగుతుంది. baba మార్గాన్ని అర్థం చేసుకున్నవారు సంపాదన, లౌకిక విషయాల పట్ల అప్రమత్తంగా ఉండి సాయి అందించే అవకాశాలను అందుకుంటారు. కానీ చాలామందికి భగవంతుడు వారి చరణాల్లో విశ్రాంతి ఇవ్వాలనుకున్నా ఏదో కావాలన్న తపనతో అంత్యదశలో కూడా లౌకికం వైపు పరుగులు తీస్తుంటారు. సాయి చేసే లీలలు వారి అంతరార్థం అంత తొందరగా అర్థం కావు. దత్తాత్రేయ వ్యాపారం చేసుకుంటే సంపదను తన పిల్లలకు మాత్రమే పంచేవారు. కానీ baba తన విజ్ఞాన సంపదను లక్షల మందికి పంచడానికి నారాయణ దత్తాత్రేయను ఎంపిక చేసుకొని సాయి కృపా మఠాన్ని ఏర్పాటు చేయించారు. సమయానుకూలంగా తరిగిపోని తన సంపదను పంచడానికి ఆయా వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటారు. ప్రస్తుతం మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా సాయి టీవీ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని సచ్చరిత అనే జ్ఞానరత్నాలను అందిస్తున్నారు. లక్షలాది సాయి భక్తులను తన మార్గంలో పరిణితి మార్గాన ప్రయాణింపచేస్తున్నారు. ఇదే కదా అద్వితీయ సాయి లీల.